హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చూడండి మా ఇల్లు ఎంత మంచిగా అయిందో. సూపర్ అయింది కదా ఫ్రెండ్స్, సూపర్ అయింది. Welcome to my channel. This is a house. And ఇందులో అంటారు ఇల్లు. బాయ్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ రోజే చేసిర్రు, ఎండింది ఈ రోజే. ఈ మట్టి చూడండి ఫ్రెండ్స్, ఈ మట్టిని చూపియే చూడండి ఫ్రెండ్స్.
మట్టి కాదు అది, ఇసుక.
మరి చూడండి ఫ్రెండ్స్, ఇసుకని చూపి ఇసుకని చూపి. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఇసుక చూడండి ఫ్రెండ్స్, ఇంకొక దానికంటే మంచి ఇసుక.
ఇది సిమెంట్ కలవని ఇసుక, సిమెంట్ కలిసిన ఇసుక.
అది చెప్పేసినావా? చూడండి ఫ్రెండ్స్ కంకర చూడండి. చూడండి ఫ్రెండ్స్,
ఏంటి?
చూడండి ఫ్రెండ్స్ ఇటుక చూడండి ఫ్రెండ్స్, ఇటుక చూపి చూడండి ఫ్రెండ్స్ ఇటుక చూడండి. GNR ఏంటిదే అది? చాలా
GNR
ఏం లేదా?
నాకు కూడా తెలియదు.
సిమెంట్ ఏడు ఉంది
సిమెంట్ అక్కడ రూమ్లు ఉంది, ఆ రూమ్లు ఉంది.
ఏడా? చూడండి ఫ్రెండ్స్, బకెట్ నిండా నీళ్ళు. డాడీ అందరికీ మెసేజ్ పెడతావా?
వీడియో పెడతా, చిన్నపాటి వ్లాగ్. ఓకే
ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇదే తాడు. ఈ తాడు ఏంటిది?
చెప్తున్నావు కదా, చెప్పు.
అద్దు మమ్మీ చూస్తుంది,
మమ్మీ చూస్తే ఏమవుతుంది?
నాకు సిగ్గేస్తుంది.
మమ్మీ లేదు.
ఉంది నాకు కండ్లు లేవనుకున్నావా?
ఉన్నాయా?
ఉన్నాయి.
ఒకసారి లేచి చూడు, ఉన్నదేమో మమ్మీ. ఎక్కడుంది?
ఎండ ఉంది గోడ సార్.
యాడుంది? లేదు.
మరి నువ్వు అప్పటి నుంచి ఎవరిని పిలుస్తున్నావు?
నీతోటే మాట్లాడుతున్నా, ఎవరిని పిలుస్తున్నా?
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేసుకోలే.
ఇలా చేసుకొని
అట్లా లేపాలి, కానీ బకెట్ లేవది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోరి.
మా Videos నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టడానికి మాత్రం మర్చిపోకండి. అంతేనా?
అంతే.
Bye friends.